ప్రియులారా, యెషయా గ్రంథము 53వ అధ్యాయము 12వ వచనాన్ని మనం ధ్యానించినట్లయితే ఇక్కడ రాయబడి ఉన్నది, కావున గొప్పవారితో నేను అతనికి పాలు పంచిపెట్టెదను, గనులతో కలిసి అతడు కొల్ల సొమ్ము విభాగించుకొనును, ఏలయనగా మరణము నొందునట్లు అతడు తన ప్రాణమును దారపోసెను, అతిక్రమము చేయువారిలో ఎంచబడిన వాడాయను, అనేకుల పాపమును భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపనము చేసెను అని రాయబడి ఉన్నది. చూడండి ప్రియులారా, ఇక్కడ మనం జాగ్రత్తగా ధ్యానించినట్లయితే క్రీస్తు పూర్వమే యెషయా ప్రవక్త ద్వారా దేవుడు తెలియపరిచినటువంటి ప్రవచనం ఏంటిది అంటే, తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపనము చేసెను అని రాయబడి ఉన్నది. ఈ ప్రవచనము యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి శిలువలో మొదటి మాటగా నెరవేర్చినట్లుగా లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనంలో రాయబడి ఉన్నది. అక్కడ ప్రభువారు మాట్లాడుతూ ఉంటాడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించు అని చెప్పేసి ఆ యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థించినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. చూడండి ప్రియులారా, ఇది కల్వరి శిలువలో ప్రభువారు మాట్లాడినటువంటి మొదటి మాటగా మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ ప్రార్థన తనను సిలువ వేసి మరణానికి అప్పగించినటువంటి వారిని ఉద్దేశించి వారిని క్షమించమని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థించినట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. అంతేగాని వారు ఇంతకు ముందు చేసినటువంటి పాపముల గురించి కాదండి ఈ ప్రార్థన. ఎందుకోసం అంటే వారు చేసినటువంటి పాపములన్నింటి నుండి వారు క్షమాపణను పొందుకోవాలి అంటే పశ్చాత్తాపం, మారు మనస్సు అనేది అవసరం అని చెప్పేసి బైబిల్ గ్రంథంలో మనకి లూకా సువార్త 24వ అధ్యాయం 47వ వచనంలో, మత్తయి సువార్త 3వ అధ్యాయం 2వ వచనంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. చూడండి ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడినటువంటి ఈ మొదటి మాటలో చాలా విషయాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అందులో ప్రాముఖ్యమైనవి ఏమిటి అంటే, యేసుక్రీస్తు ప్రభువారు తన తండ్రికి విజ్ఞాపన ప్రార్థన చేసినటువంటి మాటగా, రెండోదిగా యేసుక్రీస్తు ప్రభువారు క్షమాపణ అనే మనస్సు కలిగినటువంటి మాటగా, మూడోదిగా ప్రేమను కలిగినటువంటి మాటగా ఈ మాటను మనం వర్ణించవచ్చు. చూడండి ప్రియులారా, ఈ మాటలో గనక మనం కొన్ని విషయాల్ని జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతూ ఉన్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారు అంటూ ఉన్నాడు. ఇంతకీ వీరు అనగా ఎవరు అంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, పరిసయ్యులు కావచ్చు, సద్దూకయ్యులు కావచ్చు, శాస్త్రులు కావచ్చు, అంతేకాకుండా సైనికులు కావచ్చు, శతాధిపతులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి రోమన్ గవర్నమెంట్లో ఉద్యోగిగా ఉన్నటువంటి వారు కావచ్చు, వారందరిని ఉద్దేశించి ప్రభువు వారు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతూ ఉన్నాడు అంటే, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు అంటూ ఉన్నాడు. ఇంతకీ వారు ఏమి చేస్తూ ఉన్నారు అని చెప్పేసి మనం జాగ్రత్తగా బైబిల్ గ్రంథంలో ఆలోచన చేసినట్లయితే లూకా సువార్త 23వ అధ్యాయం 21వ వచనంలో రాయబడి ఉంటది. సిలువ వేయుము, సిలువ వేయుము అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు వారిని ఉద్దేశించి ప్రజలందరూ కూడా కేకలు వేసినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి ప్రియులారా, వారు ఎవరి ద్వారానైతే మేలును పొందుకున్నారో, సహాయమును పొందుకున్నారో ఆయననే సిలువ వేయమని చెప్పేసి కృతజ్ఞత లేని వారుగా కేకలు వేసి యేసుక్రీస్తు ప్రభు వారిని ఆ ప్రజలందరి ముందు లేదా పిలాతు ఎదుట యేసుక్రీస్తు ప్రభు వారిని దోషిగా నిలబెట్టారు. రెండోదిగా మనం ఆలోచన చేసినట్లయితే మత్తయి సువార్త 26వ అధ్యాయం 67వ వచనం ప్రకారం యేసుక్రీస్తు ప్రభు వారి మొహము మీద ఉమ్మి వేశారంట. అంతేకాదు, అదే వచనంలో మనకు కనిపిస్తూ ఉంటది, యేసుక్రీస్తు ప్రభు వారిని పిడుగ్రుద్దులు గ్రుద్దినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. మూడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే మత్తయి సువార్త 27వ అధ్యాయం 26వ వచనం ప్రకారం కొరడాలతో యేసుక్రీస్తు ప్రభు వారిని కొట్టించినట్లుగా, ఆ సైనికులు కొట్టినట్లుగా కూడా మనకు కనిపిస్తూ ఉంటది. నాలుగోదిగా మనం ఆలోచన చేసినట్లయితే మత్తయి సువార్త 27వ అధ్యాయం 29వ వచనం ప్రకారం యేసుక్రీస్తు ప్రభు వారికి ముండ్లతో కిరీటాన్ని అల్లి ఆయన తలపై పెట్టినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి ప్రియులారా, మన కాలుకి ఓ చిన్న ముళ్ళు కుచ్చుకుంటేనే మనం ఎంతో బాధపడుతూ ఉంటాం. దాన్ని తొలగించుకునేంత మట్టుకు ఎంతో బాధ, ఎంతో ఇబ్బంది అనేది మనకు కలుగుతూ ఉంటది. మరి యేసుక్రీస్తు ప్రభు వారికి ముళ్ళతో కిరీటాన్ని అల్లి తన తలపై పెట్టినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. అంతేకాకుండా ఇదే వచనంలో అదే విధంగా 39వ వచనం నుండి 41వ వచనం ప్రకారము, మార్కు సువార్త 15వ అధ్యాయం 31వ వచనం ప్రకారం యేసుక్రీస్తు ప్రభు వారిని ప్రజలందరూ అపహాసించినట్లుగా, శాస్త్రులు కూడా అపహాసించినట్లుగా, పరిసయ్యులు సద్దూకయ్యులు కూడా యేసుక్రీస్తు ప్రభు వారిని అపహాసించినట్లుగా, అంతేకాకుండా సైనికులు కూడా ఆయన ముఖం పైన ఉమ్మి వేస్తూ ఆయనను కొడుతూ ఎవరు కొట్టారో చెప్పమని చెప్పేసి రకరకాలుగా ఆయనను ఇబ్బంది పెడుతూ అపహాసించినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. అంతేకాకుండా ఐదోదిగా మనం ఆలోచన చేసినట్లయితే యోహాను సువార్త 19వ అధ్యాయం 34వ వచనం ప్రకారం యేసుక్రీస్తు ప్రభువారి ప్రక్కలో బల్లెముతో పొడిచినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి ప్రియులారా, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయండి. నేను ఇంతకు ముందే యేసుక్రీస్తు ప్రభువారికి చేసినటువంటి 14 విషయాలని చెప్పేసి వాక్యాన్ని వివరించడం జరిగినది. అది యూట్యూబ్లో ఉన్నది.
యేసుక్రీస్తు ప్రభువారిని ఏ విధంగా ఇబ్బంది పెట్టారు, ఎన్ని శ్రమలకు యేసుక్రీస్తు ప్రభువారిని అప్పగించారు, ఎంతగా ఆయనను అపహాసించారో తెలుసుకోవడానికి ఆ వాక్యాన్ని చూడాల్సిందిగా కోరుతూ ఉన్నాను. చూడండి ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారిని ఇబ్బంది పెడుతూ, ఆయనను దోషిగా నిలబెడుతూ, సిలువ మరణానికి అప్పగిస్తూ, ఆయనను పిడుగ్రుద్దులు గ్రుద్దుతూ, ఆయనను కొరడాలతో కొట్టిస్తూ, ఆయన ముఖం మీద ఉమ్మి వేస్తూ, ఆయనను నిందిస్తూ, ఆయనను దూషిస్తూ, ఆయనను అవమానపరుస్తూ, ఆయనను అపహాసిస్తూ, ఆయన ప్రక్కలో సైతము బల్లముతో పోటు పొడిచి సిలువ మీద ఆయనను మరణానికి అప్పగించినటువంటి వారిని ఉద్దేశించి ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు అని చెప్పేసి. చూడండి ప్రియులారా, వారి మీద దేవునికి ఎంత ప్రేమ ఉన్నదో ఈ మాట ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకోసం అంటే ఈ మాట ప్రభువు వారు మాట్లాడినది ఆయనను అవమానిస్తున్నటువంటి వారిని ఉద్దేశించి, ఆయనని ఇబ్బంది పెడుతున్నటువంటి వారిని ఉద్దేశించి, ఆయనను సిలువ మరణానికి అప్పగిస్తున్నటువంటి వారిని ఉద్దేశించి యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడినట్లుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉన్నది. ఈ మాటలో యేసుక్రీస్తు ప్రభు వారు ఆ సైనికుల మీద కావచ్చు, ఆ ప్రజల మీద కావచ్చు, శాస్త్రుల మీద కావచ్చు, పరిసయ్యులు సద్దూకయ్యుల మీద కావచ్చు, కృతజ్ఞత లేని వారి మీద యేసుక్రీస్తు ప్రభు వారు ప్రేమను చూపిస్తూ మాట్లాడినటువంటి మాటగా ఈ మొదటి మాట మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటుంది. అందుకోసమే నేను ముందుగానే చెప్పాను, యేసుక్రీస్తు ప్రభు వారు కల్వరి సిలువలో మాట్లాడినటువంటి ఈ మొదటి మాటలో తన తండ్రికి విజ్ఞాపన ప్రార్థన చేసినటువంటి మాటగా, అంతేకాకుండా ప్రేమను చూపిస్తూ మాట్లాడినటువంటి మాటగా, కరుణను జాలిని చూపిస్తూ మాట్లాడినటువంటి మాటగా, అంతేకాకుండా క్షమాపణ మనస్సు కలిగినటువంటి మాటగా ఈ యొక్క మొదటి మాటను మనం వర్ణించడానికి అవకాశం ఉంటుంది. చూడండి ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడినటువంటి ఈ మొదటి మాట ద్వారా మనం నేర్చుకునేటువంటి విషయాలు ఏమిటి అని చెప్పేసి త్వర త్వరగా మనం బైబిల్ గ్రంథంలో ఆలోచన చేసినట్లయితే, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన ప్రజలందరికీ బోధిస్తూ ఉన్నటువంటి సమయంలో ఆయన స్వయంగా తాను చేయడానికి ఇష్టం లేనటువంటి విషయాలను ప్రజలకు ఎన్నడూ బోధించినట్లుగా మనకు కనిపించదు. యేసుక్రీస్తు ప్రభువారు బోధించినటువంటి విషయాల్లో ఓ మాట ఏంటిది అంటే, మిమ్మును హింసిస్తున్నటువంటి వారి కోసం ప్రార్థన చేయమని నేర్పించాడు. యేసుక్రీస్తు ప్రభువారు దాన్ని చేసి చూపించాడు. ఆయనను మరణానికి అప్పగిస్తున్నటువంటి వారిని క్షమించమని చెప్పేసి, అంటే ఆయన శత్రువులను సైతం ప్రేమిస్తూ ఈ మాటను మాట్లాడినట్టుగా మనకు కనిపిస్తూ ఉన్నది. కాబట్టి ప్రభువు చేసి మనకు నేర్పించినటువంటి విషయాన్ని బట్టి మనం ఫాలో కావాల్సింది ఏమిటి అంటే, మొదటిది మత్తయి సువార్త 6వ అధ్యాయం 12వ వచనం ప్రకారం క్షమాపణ హృదయం కలిగినటువంటి వారమై ఉండాల. చూడండి ప్రియులారా, చాలామంది వారి మీద నేరాలను మోపినటువంటి వారిని, వారిని నిందించినటువంటి వారిని, అపహాసించినటువంటి వారిని, ఇబ్బందులకు గురి చేసినటువంటి వారిని క్షమించే మనసు లేకుండా ఉంటారు. కొంతమంది క్షమిస్తారు కానీ వాటిని మర్చిపోకుండా మాటి మాటికి వాటిని జ్ఞాపకం చేసుకుంటూ వేలెత్తి చూపిస్తూ ఉంటారు. కారణం ఏంటిది అంటే ఇదే మానవ స్వభావము. అయితే దైవ స్వభావము ఏమిటి అంటే యేసుక్రీస్తు ప్రభువారు వారిని క్షమించడంతో పాటు దాన్ని పూర్తిగా మర్చిపోయినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ రోజున మనం చేస్తున్నటువంటి పాపములను దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే మన పాపాలను కూడా ప్రభువు వారు క్షమించి పూర్తిగా వాటిని మర్చిపోవడానికి అవకాశం ఉన్నది. ఈ రోజున క్రీస్తు బిడ్డలమైనటువంటి మనలో ఉండాల్సినటువంటి లక్షణం కూడా అదే. కానీ చాలా మందిలో ఆ లక్షణం ఉండకుండా ఉంటూ ఉన్నది. చూడండి ప్రియులారా, మనం జాగ్రత్తగా గమనించినట్లయితే మేలుకు మేలు చేయుట అది మానవత్వం అండి. అయితే మేలుకు కీడు చేయుట ఇలాంటి వారు కూడా ఉంటారు. ఇది సాతాను యొక్క తత్వం. మేలు చేసినటువంటి వారికి కూడా కీడును చేస్తూ ఉంటారు కొంతమంది. కారణం ఏంటిది అంటే వారిలో సాతానుగాడు ఆ విధంగా పనిచేస్తూ ఉన్నాడు. చూడండి ప్రియులారా, మూడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే కీడు చేసినటువంటి వారికి కూడా మేలు చేసేదే అది దైవత్వం అండి. యేసుక్రీస్తు ప్రభువారు చేసి చూపించింది అదే. ఆయన అందరి పాపములను కల్వరి సిలువలో క్షమించినట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. నాలుగోదిగా మనం ఆలోచన చేసినట్లయితే కీడుకు కీడు చేయుట అది మృగత్వం అండి. మరి రోజున మనలో దేవుడు దేన్ని ఆశిస్తూ ఉన్నాడు అంటే మనం దేవుని బిడ్డలముగా జీవించాలని ఆశిస్తూ ఉన్నాడు. దేవుడు చూపించినటువంటి ప్రేమను మనము చూపించాలని ఆశిస్తూ ఉన్నాడు. అంటే మనకు కీడు చేస్తున్న వారికి సహితం మనము మేలు చెయ్యాలి అని చెప్పేసి దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. అందుకే క్షమాపణ హృదయం కలిగి ఉండాలి అని చెప్పేసి మత్తయి సువార్త 6వ అధ్యాయం 12వ వచనంలో మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములను కూడా క్షమించుము అని చెప్పేసి ప్రార్థన చేయమన్నాడు. మరి రోజున క్షమించే మనస్సు మనకుండదా? మనము ఇతరులు చేస్తున్నటువంటి పొరపాట్లను, మన ఎడల ఇతరులు చూపించినటువంటి ద్వేషాన్ని, పగను, కక్షని క్షమించగలిగామా? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. రెండోదిగా మనం చేయాల్సినటువంటి పని ఏమిటి అంటే మత్తయి సువార్త 5వ అధ్యాయం 44వ వచనంలో రాయబడి ఉంటుంది. మనమంట దేవుని కుమారులమై ఉండునట్లు చేయాల్సినటువంటి పని ఏమిటి అంటే మీ శత్రువులను ప్రేమించమని చెప్పాడు. మరి ఈ రోజున మనం శత్రువులను సైతం ప్రేమించగలుగుతూ ఉన్నామా? యేసుక్రీస్తు ప్రభువారు ప్రేమించి చూపించాడండి.
ఆయనను గాయపరుస్తూ, ఎవరు గాయపరిచారు, ఎవరు సిలువ వేయమని కేకలు వేశారు అంటే మేలు పొందుకున్నటువంటి వారే. యేసుక్రీస్తు ప్రభు వారిని రాజుగా గుర్తించి హోసన్నా హోసన్నా అని కేకలు వేసినటువంటి నోళ్ళే సిలువ వేయుము సిలువ వేయుము అని చెప్పేసి కేకలు వేస్తూ యేసుక్రీస్తు ప్రభు వారిని దోషిగా నిలబెట్టినటువంటి వారిని ఉద్దేశించే, ఆయనను శత్రువుగా భావించి సిలువ మరణానికి అప్పగించినటువంటి వారిని ఉద్దేశించే, ఆయనను గాయపరిచినటువంటి వారిని ఉద్దేశించే, ఆయనను హింసించినటువంటి వారిని ఉద్దేశించే, అవమానించినటువంటి వారిని ఉద్దేశించే, ఆయన ముఖము మీద ఉమ్మి వేసినటువంటి వారిని ఉద్దేశించే ప్రభు క్షమించమని ప్రార్థించినట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. అందుకే ఈ రోజున ప్రభువు బిడ్డలమైనటువంటి మనం చేయాల్సినటువంటి రెండో పని, మన శత్రువులను ప్రేమించాలా. మనం దేవుని కుమారులం కావాలి అంటే మరి రోజున క్షమించే మనసు మనకున్నదా? శత్రువులను ప్రేమించే మనసు మనకున్నదా? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకుందాం. చూడండి ప్రియులారా, మత్తయి సువార్త 5వ అధ్యాయం 44వ వచనం ప్రకారమే ప్రభువు చేయమని చెబుతున్నటువంటి మరొక పని ఏమిటి అంటే, మనల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయాలంట. వారు మారు మనసు పొందుకోవాలి అని చెప్పేసి, నిజదేవుణ్ణి తెలుసుకోవాలి అని చెప్పేసి, దైవ మార్గంలోనికి రావాలి అని చెప్పేసి, పరలోకానికి సిద్ధపడాలి అని చెప్పేసి, మనల్ని హింసిస్తున్నటువంటి వారిని ఉద్దేశించి, మనల్ని దూషిస్తున్నటువంటి వారిని ఉద్దేశించి, మనల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి వారిని ఉద్దేశించి ప్రార్థించే మనసు మనకు ఉండాలి అని చెప్పేసి దేవాది దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. కారణం ఏంటిది అంటే, క్రైస్తవుడు అంటేనే ప్రేమించేవాడు. ఎందుకోసం అంటే యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి సిలువలో అందరినీ ప్రేమించినాడు. తన శిష్యులుగా ఉన్నటువంటి వారిని ప్రేమించాడు, తనను శత్రువులుగా భావించినటువంటి వారిని కూడా ప్రేమించాడు, ఆయనకు అనుకూలంగా ఉన్నటువంటి వారిని ప్రేమించాడు. అంతేకాకుండా ఆయనను ఇబ్బంది పెట్టినటువంటి వారిని కూడా ప్రేమించి వారి కొరకే ప్రార్థించాడు, వీరిని క్షమించు అని చెప్పేసి. మరి రోజున క్షమించే మనస్సు మనకున్నదా? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకుందాం. ఈ రోజు నుండైనా యేసుక్రీస్తు ప్రభువారు చూపించినటువంటి ఆ క్షమాపణ మనస్సు మనము కలిగి జీవిస్తూ క్రైస్తవ జీవితంలో ముందుకు కొనసాగుదాం. ఈ కొద్ది మాటలను దేవుడు దీవించునుగాక. ఆమేన్.